దీనికి మసాలా ఇట్లా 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 పడుతుంది అన్నట్టు. దీనికి చికెన్ లెగ్ పీస్ చూడు ఎట్లా కలర్ ఎట్లా వచ్చిందో. మనోడు ఇంకా లైట్గా మిరం కలుపుకొని తింటాను అంటున్నాడు. థమ్స్అప్ వచ్చింది. ఇప్పుడు మనం ఇంతకుముందు కాల్చిన అమ్మ తోడు నా జీవితంలో ఇంత టేస్టా,
వావ్, చాలా టేస్ట్ ఉంది. రచ్చో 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 బెహ, మామూలుగా లేదు ఇది.
మేమైతే ఇప్పుడు ఒక కోడిని కోసుకోవడానికి వచ్చేసినాం. సామాన్ అయితే తెచ్చుకున్నాం. దానికి ఏమేమి పడతాయో కాల్చుకుని తినడానికి.
పుల్లలేవా? ఇలాంటి పుల్లలే
మనోళ్ళు అయితే అగ్గి రెడీ చేస్తుండ్రు. మనోళ్ళు అయితే వేరే కట్టెలు అయితే చల్లారుతాయి నిప్పులు ఉన్నాయని మనోడు మొత్తం షేగై సల్ల కట్టెలు నరకొచ్చిండు.
సన్లైట్
ఇవైతే నిప్పులు ఉంటాయని కోడికి మంచిగా కాల్చుకోవచ్చు. అగ్గి అంట పెట్టిండు.
ఇవి అనేది కాకట్లే మరి ఏదైనా కాల్చుకోమా?
మేమైతే వాటర్ దగ్గరికి కూడా వచ్చినాం. ఇవన్నీ పొలాలే, పొలాలు బోరు, అక్కడ బోరు వస్తుంది. మాకైతే అగ్గి తొందరగా మండుతలేదు. మేము ఈ కోడి తిన్నాక ఫస్ట్ మేము మన అటు గుట్టకు గుట్ట సైడ్ అక్కడ ఒక తునికి చెట్టు ఉన్నదట, మావాడు చూసిండు.
లక్ష్మీ గుడి వెళ్తుంది.
తునికాయలకి వెళ్ళేస్తాం ఇప్పుడు త్వరలో. తునికాయలకు మేము మూడు సంచులు మూడు సంచులు తెచ్చుకున్నాం. తిన్నాక వెళ్తాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది. అక్కడ పార్ట్ టూలో వస్తుంది తునికి పనులది. ఇది పార్ట్ వన్, ఇది తినడం పార్ట్ వన్. మేమైతే ఇప్పుడు కోడిని కోసినాం. దీన్ని ఎట్లా కాల్చుకుని తినడు విధానం చూశారు. ఫస్ట్ అయితే ఇట్లా మిరం పోసుకోవాలి.
ఆయిల్
మిరం పోసుకొని మనం తీసుకొచ్చుకున్న ఆయిల్ ఆయిల్ లైట్గా పోసుకోవాలి.
ఒక సైడ్ పెట్టాలి కాదు.
ఆయిల్ పోసుకొని మన అల్లుల్లి పేస్ట్ అయితే ఇది సరిపడా వేసుకోవాలి. వేసుకొని మన తీసుకొచ్చుకున్నట్టయితే సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మనం గరం మసాలా గరం మసాలా కూడా వేసుకోవాలి.
ఇది చాలా గరం మసాలా ఘోరం ఉంటుంది. ఇది గరం మసాలా ఇట్లా మళ్ళీ కలిపినాక మళ్ళీ వేసుకోవాలి. మేము తీసుకొచ్చుకున్నది దీన్ని మనకు ఇప్పుడు ఇలా కొత్తిమీర పడదు కాబట్టి దీన్ని ఏమంటే ధనియాల పొడి అంటారు. ఇది ధనియాల పొడి పౌడర్. దీన్ని ఇట్లా వేసి మొత్తం మిక్స్ చేయాలి.
ఇంకోటి
ఎందుకంటే కారం అయితే సరిపోదు, ఇంకా మరి చల్లుకోవాలి.
ఇంకా బేకారు
ఏంది పెట్టినా ఈ నిప్పులు అది సరిపోతుంది గుడ్డంగా వందలు
ఇదైతే కింద పడ్డదంటే దుబ్బల వల్లే నిప్పులైనా ఇది మనం నిప్పుల్లో వేసుకొని కాల్చుకోవాలి.
కమురుతాను కానీ కలుపుతాను ప్లేట్ అవుతాను
ఇక దీంతో తీసుకొచ్చుకున్న గరం మసాలా, కొద్దిగా మిర్చి పౌడర్,
వెయ్యాలి మొత్తం ఏం చేస్తే పట్టుకపో
ఇది మనం తీసుకొచ్చుకున్న ఇది ధనియాల పౌడర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు కొంచెం మనోళ్ళు కారం ఇష్టం అంటారు కాబట్టి ఇంకొంచెం వేద్దాం. ఇది మనం చూసుకున్నట్టయితే రెండు లెగ్ పీసులు కొట్టినాం. రెండు లెగ్ పీసులు, ఇంకోటి ఇది, ఇంకోటి మన ఇవి రెండు లెగ్ పీసులు. ఇవి ఇప్పుడు ఏం చేసారంటే వీటిలో మనం బాగా నిప్పులు అయినాక మంటలు ఇట్లా వేయాలి. వేస్తే మంచి మసాలా ఇది కారం మంచి చాలా దిట్టగా దాన్ని పట్టుకొని ఉంటుంది కాబట్టి మంచి టేస్ట్, చాలా టేస్ట్ వస్తుంది.
బాడీకి మంచిది.
ఎవరు ఇట్లా ట్రై చేయలే కావచ్చు, ఎప్పుడన్నా ట్రై చేయండి, మామూలుగా ఉండదు. ఇప్పుడు నోట్లో వేస్తే ఇది ఎట్లా అంటే చాలా కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
ఇక నోట్లో వేస్తే మామూలు టేస్ట్ కాదు. ఇప్పుడు దీన్ని జూమ్ చేయి, ఎట్లా ఉందో చూడు. మన మసాలా ఇది చికెను ఎట్లా దీన్ని చూడు ఎట్లా పట్టిందో ముక్కకు, మస్తు చాలా పట్టింది అన్నట్టు.
అది
చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇప్పుడు మనం దీన్ని
తీతా తీతా
ప్లేట్ బ్రో, ఆ ప్లేట్
చాలా నిప్పులైనాక వేస్తే
ప్లేట్ ప్లేట్ కార్యం కావాలి.
మామూలుగా ఉండదు. మనోడు కార్యం అయితే కాల్చిండు, ఇంకా కాల్స్తుండు అటు.
ఏ బ్రో తెప్పు టైపు
పక్కకు దొబ్బుకో.
అంటే రమేష్ రమేష్ ఇప్పుడు చూసినట్టయితే దీన్ని ఇప్పుడు మన నిప్పులు ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి. ఇది మన ఫస్ట్ లెగ్ పీస్లు వేద్దాం. లెగ్ పీస్ ఇలా మంటల్లో
చాలా
ఇంకంతే బాగా మాడిన కారు బాగా
లెగ్ పీస్, ఇదో లెగ్ పీస్. దీన్ని చూసినట్టయితే మసాలా చాలా దిట్టగా పట్టింది. మామూలు కలర్ రాదు.
గుండెకాయ గుడిది అది మొత్తం మాడింది గుడ కింద.
<laughs> మన కలర్ అయితే అట్లా వస్తాయి, మామూలు కలర్ వస్తలే భయ్.
బాగా మా
కారలే.
కలలే
ఇంత కారం ఉంటాయి ఎట్లా తింటారు మీరు కొన్ని?
కాల్చిండు మనోళ్ళు అయితే. దీనికి మసాలా ఇట్లా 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 పడుతుంది అన్నట్టు. దీనికి చికెన్ లెగ్ పీస్కు చూడు ఎట్లా కలర్ ఎట్లా వచ్చిందో, మామూలు లేదు ఇదంతా. దీన్ని చూసినట్టయితే మనం మసాలా గిట్లా
వీడియో
అది చూడు చాలా కలర్ చూడు. ఇప్పుడు ఇవి మనోడు వేసిండు. వావ్ చూడండి ఇట్లా మనం నిప్పులు ఎంత నిప్పులు చేసుకుంటే అంత మంచిది అన్నట్టు. ఇప్పుడు మనకు
మరి
ఇప్పుడు ఈ కలర్ చూడండి, ఈ కలర్ చూసి ఈ కలర్ చూడు ఎట్లా కలర్ వస్తుంది నిప్పులు వేస్తే. దీన్ని చూసినట్టయితే ఇప్పుడు మనం ఈ కాల్చిన లెగ్ పీస్ని చూడొచ్చు. ఇది చూడు చూడండి
కర్రీ కర్రీగా ఉన్నాయి.
మామూలుగా లేదు. దీనికి మసాలా మచ్చ దిట్టగా పట్టింది. ఇట్లా కాల్స్తుంటే స్మెల్ ఈ పొగకు మామూలు స్మెల్ వస్తలేదు. మొత్తం గరం మసాలా కాబట్టి కలర్ మస్తు వస్తున్నాయి ఇవి.
నిమ్మకాయ మస్తు ఉండదు.
మనం ఇప్పుడు దీన్ని బట్టి అయితే ఇవన్నీ కాల్చినాక ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ ఉల్లిగడ్డ కోసుకొని థమ్స్అప్ తీసుకొచ్చుకొని ఇప్పుడు మనకి ఈ గుడ్లు ఉన్నాయి, గుడ్లు కూడా కాల్స్తే
అవి కూడా ఒక పక్క పెడదాం, పని అవుతుంది.
ఎంత జంగల్ కూర అంటే జంగల్.
ఎంతైనా జంగల్ కాల్చుకుని తింటే కిక్ వేరే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది తిని నెక్స్ట్ పార్ట్ టూలో వస్తుంది, తునిక్కాయలకు వెళ్తాం, తునికి పనులకు.
మంట చూడు,
మాకు కూడా థమ్స్అప్ వచ్చింది ఇప్పుడు రెడీ.
కూకుంటాను
థమ్స్అప్ వచ్చింది. ఇప్పుడు మనం ఇంతకుముందు కాల్చిన మరం గరం మసాలాతోటి కాల్చిన చూడు,
రా అట్టుగా మీరు కూడా
మసాలా ముక్కకి ఎట్లా పెట్టిందో చూడండి. ఇది చాలా అద్భుతంగా పట్టింది. మనోడు ఇంకా లైట్గా మిరంగా అర్పుకొని తింటాను అంటున్నాడు. డిస్పోలేవు
పెట్టి థమ్స్అప్ పోసుడే డైరెక్ట్ థమ్స్అప్ కూడా వెయిటింగ్ పోగులే గీగులే దాంచుడే
థమ్స్అప్ పోసి
చదువుకో.
థమ్స్అప్ పోయింది. ఒక ముక్క తిను ఎట్లున్నదో చెప్పావు.
అది ముది అలా కొట్టు.
వావ్ తుస్సుమంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఎండకు ఇటువంటి ఎండకు చిల్లు థమ్సాపు ఈ ముక్కలు. మనోడైతే ఇప్పుడే థమ్స్అప్ పట్టుకొని వచ్చిండు ఫోన్ చేస్తే.
ఈ కొత్త వీడియో
మావాడు పోస్తుండు థమ్స్అప్ పోస్తుండు. చిల్లుంది, చాలా చిల్లుంది అన్నేమో కానీ మనం ఇంతకుముందు వావ్ ఈ
ఇంతకుముందు ఎవరు ఇట్లా చేయాలి.
మసాలా బట్టి కాల్చిన ఈ ముక్కలు చూస్తుంటే నోరు ఊరుతుంది.
టేస్ట్ టేస్ట్ మొత్తం
మనోడు చెప్తుండు.
నిమ్మకాసం తెచ్చిన
నిమ్మకాయ కూడా తెచ్చినాం ఫ్రెండ్స్. కోషన్లో పెట్టు.
ఆడుంది రమేష్ షాక్ తీసి కత్తిన అడుగు.
వెళ్తుండే మనం నచ్చుతాడు ఫ్రెండ్స్.
నాకు వెళ్తుంటే నచ్చదు ఫ్రెండ్స్, మళ్ళీ వస్తుండు. నాకు వెళ్తుంటే అదేందో కానీ నాకు తాగినట్టు అనిపేది. అని అని ఉందేలే, మర్చిపోయాడట.
ఓకే ఫ్రెండ్స్, కూడా బ్రో నా పెట్టి
వీడియో తీస్తున్నా, తిని ఒక్క ముక్కది ఎట్లున్నదో చెప్పు. చూడండి మసాలా గిట్ల ఎట్లా పట్టిందో, మసాలా, అల్లం,
నేను చెప్తా అయ్యా.
ఉప్పు. ఒక్క ముక్క తిను,
బా చాలా ఎట్టు మస్తున్నది, మంచిగా టేస్ట్ మంచిగా ఉన్నది.
ఎట్లున్నది చూద్దాం. చూడండి మసాలా గిట్లుంది.
బుక్కలు ఎత్తే కరిగిపోతుంది.
అమ్మ తోడు నా జీవితంలో గింత టేస్టా,
వావ్, చాలా టేస్ట్ ఉంది. రచ్చో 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 బెహ, మామూలుగా లేదు ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా వండుకోవాలి ఫ్రెండ్స్.
మస్తున్నది.
ఇక
ఇంకో మనోడు ముక్క పైన పిండి
వావ్ వావ్.
ఇలా చేసుకోండి, చాలా బాగుంది. కొంచెం ఇది తీసుకుందాం.